సో రాష్ట్ర వ్యాప్తంగా లక్ష కుట్టు మిషన్లో పంపిణీ కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ బీసీ ఓబీసీ శాఖ మినిస్టర్ అయినటువంటి ఆ సవిత గారు మనకి ఆ ప్రకటనలో తెలియజేయడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పద్దె ఈ నెల ఎనిమిదో తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. మహిళలకు ఆర్థికంగా సాయం చేయడానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఇదే కుట్టు మిషన్ల పంపిణీ. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష కుట్టు మిషన్ల పంపిణీ అనేది కార్యక్రమానికి శ్రీకారం అయితే చుట్టారు. సో ఇది ఎవరికైతే ఇస్తారంటే బీసీ కార్పొరేషన్, ఓబీసీ కార్పొరేషన్ మరియు కాపు కార్పొరేషన్, కాపు, వెలమ, కమ్మ, రెడ్డి మరియు ఓబీసీ ఎవరైతే ఉంటారో, సో ఈ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు దీనికి అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఎక్కడ అప్లికేషన్ చేసుకోవాలంటే గ్రామ వార్డు సచివాలయంలో అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. పది రోజుల పాటు ఈ అప్లికేషన్ అనేది స్టార్ట్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో ఈ అప్లికేషన్ మీరు చేసుకున్న తర్వాత నియోజకవర్గంలో ఎనిమిది కేంద్రాలు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక నియోజకవర్గంలో ఎనిమిది కేంద్రాల్లో ఈ కార్యక్రమం అనేది మొదలవుతుంది. సో నలభై రోజులు, నలభై నుంచి తొంభై రోజుల పాటు శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే కుట్టు మిషన్ ట్రైనింగ్ శిక్షణ అనేది ఇచ్చిన తర్వాత సో దీనికి అటెండెన్స్ కూడా ఉంటుంది. సో ఎవరైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ తోటి హాజరవుతారో ఈ తొంభై రోజులు, అంటే నలభై ఐదు నుంచి తొంభై ఐదు రోజుల పాటు ఈ శిక్షణ కార్యక్రమానికి ఎవరైతే వస్తుంటారో వాళ్ళ హాజరు పరంగా చూసి వారికైతే కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మొదలవుతుంది. సో దీనికి పదో తారీఖు అంటే ఈ నెల ఎనిమిది నుంచి ఇది స్టార్ట్ అయ్యి పది రోజుల పాటు ఆన్లైన్లో దీనికి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎవరైతే ఉంటారో వారు క్యాస్ట్ అప్లికేట్ క్యాస్ట్కు చేయించుకోవాలి, రేషన్ కార్డు కూడా ఇవ్వాల్సి ఉంటుంది, ఆధార్ కార్డు కూడా ఇచ్చి ఆన్లైన్ అప్లికేషన్ ఒక ఫోటో కూడా ఇచ్చి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ చేసుకున్న తర్వాత మీకు వాళ్ళు మీ నియోజకవర్గంలో ఎనిమిది కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. ఎనిమిది కేంద్రాల్లో మీరు వెళ్ళి అటెండెన్స్ కూడా ఉంటుంది. So seventy five percent attendance ఉంటుంది. సో హాజరయ్యి మీరు ఇందులో శిక్షణ అనేది తీసుకున్న తర్వాత మీకైతే కుట్టు మిషన్ పంపిణీ అయితే చేసి, ఎవరైతే ఈ నలభై ఐదు నుంచి తొంభై రోజుల పాటు శిక్షణ కార్యక్రమాలు ఈ శిక్షణ ట్రైనింగ్లో ఉంటుందో, సో దీనికి హాజరవుతారో ఈ అటెండెన్స్ పరంగా ఉన్న వాళ్ళకి ఈ కుట్టు మిషన్లు అనేది పంపిణీ చేయబడుతుంది. సో బీసీ మహిళలకు మరియు ఓబీసీ మహిళలకు, అలాగే విధంగా కాపు కార్పొరేషన్ ఉన్నటువంటి మహిళలకు, సో సుమారుగా బీసీలకు నలభై ఐదు వేల మంది బీసీలకు, నలభై ఏడు వేల మంది ఓబీసీలకు, మిగతా కాపులకు సంబంధించి ఒక పదివేల మంది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కాపులకు ఇరవై నుంచి పదివేలు ఉంటాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఎవరైతే ఈ శిక్షణ కార్యక్రమాలకు అటెండెన్స్తో పాటు హాజరవుతారో వీరికి కుట్టు మిషన్లు అనేది పంపిణీ చేయబడుతుందని చెప్పి ఇప్పటికే బీసీ మరియు ఓబీసీ శాఖ మంత్రి కూడా తెలియజేశారు. బీసీ మహిళలకు, అదేవిధంగా కాపు మహిళకు, ఓబీసీ, ఆర్య వైశ్య మరియు క్షత్రియ రెడ్డి, వెలమ, కమ్మ ఈ సామాజిక వర్గాలు ఎవరైతే ఉంటారో సో వీరికి కూడా ఆ శిక్షణ కార్యక్రమాలు ఇవ్వడం, వీరికి కూడా శిక్షణ కార్యక్రమాలు ఇచ్చి అటెండెన్స్ చూసుకొని ఈ కుట్టు మిషన్లు అనేది పంపిణీ చేయబడుతుంది. సో రాష్ట్రంలో మొదటి విడతగా నలభై ఐదు వేల మందికి దీన్ని ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా శిక్షణ కార్యక్రమాలుగా అటెండెన్స్తో పాటు హాజరయ్యి తొంభై రోజుల పాటు శిక్షణ తీసుకుంటారో వీరికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమం అనేది మొదలయ్యి ఆ తొంభై రోజుల పాటు శిక్షణ కార్యక్రమం పూర్తి చేసుకున్న వారికి లక్ష కుట్టు మిషన్లు అనేది పంపిణీ చేయబడుతుంది. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇలాంటి ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుంచి వస్తుంటుంది కనుక సో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thank you watching this video.